కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి నేతల గురించి గతంలో డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ చేసిన సంచలనమైన పోస్టులను దృష్టిలో పెట్టుకుని ఈయనపై కేసు నమోదు అయిన సంగతి మనకు తెలిసిందే. ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీస్ స్టేషన్లో ఈయనపై కేసు నమోదు కావడంతో పోలీసులు స్వయంగా హైదరాబాద్లోని వర్మ ఇంటికి వెళ్లి నోటీసులు అందించారు. ఈ నెల 19వ తేదీ వర్మ పోలీసు విచారణకు హాజరు కావాలని తెలియజేశారు. అయితే ఈ విషయంపై రామ్ గోపాల్ వర్మ పోలీసులు తనపై నమోదు చేసిన కేసును కొట్టివేయాలి అంటూ High court లో పిటిషన్ దాఖలు చేశారు. ఇలా ఈ పిటిషన్ విచారించిన High court ఈయనకు షాకింగ్ తీర్పిచ్చింది. అరెస్టు నుంచి తనకు రక్షణ కల్పించాలి అనే విజ్ఞప్తిని కోర్టు తోసిపుచ్చింది. అరెస్టు విషయంలో మీకు ఏదైనా ఆందోళన ఉంటే ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకోవాలి అంటూ కోర్టు తెలియజేసింది. ఇలా కేసు కొట్టేయాలని పిటిషన్ మాత్రమే కాకుండా పోలీసు విచారణకు కూడా తనకు మరింత సమయం కావాలని వర్మ కోర్టును ఆశ్రయించడంతో ఈ విషయంపై కోర్టు విచారణ జరిపి ఈ విషయంపై పోలీసులనే అడగాలి అంటూ కోర్టు తీర్పు ఇచ్చింది. దీంతో వర్మకు ఊహించని షాక్ తగిలిందని చెప్పాలి. ఈయన వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు అలాగే లోకేష్ ఫోటోలను మార్ఫింగ్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. అయితే ఈయన చేసిన పోస్ట్ పట్ల కూటమి నేతలు, కార్యకర్తలు తీవ్ర అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ ఈయనపై కేసును నమోదు చేశారు. ఇక ఈ విషయంలో వర్మ తప్పనిసరిగా అరెస్ట్ అవుతారని పలువురు భావిస్తున్నారు. ఈ క్రమంలోనే వర్మ తన కేసును కొట్టివేయాలి అంటూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇక ఈ విషయంలో కోర్టు నుంచి కూడా వ్యతిరేకత వచ్చింది.